సరే, మంచిది. దేని స్తోత్రం. చూడండి, అపొస్తలుల కార్యము తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనం. దేని స్తోత్రం.
అతడు ప్రయాణం చేసి
అతడు ప్రయాణము చేయుచు దమస్కు దే దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను.
దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట పలుకుట వినెను.
అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేలా నన్ను హింసించుచున్నావని అతనితో ఒక స్వరము వినుట పలుకుట వినెను. దేని స్తోత్రం. ఆ ప్రభువా, నీవెవడు అని ఆయనను అడగగా, నీవు
ప్రభువా, నీవెవడవని అతని అత నీవు నేను నీవు హింసించుచున్న యేసును.
యేసును అని అంటున్నాడు. దేని స్తోత్రం. ఇక్కడ అపోస్తుడైన సౌలు పౌలుగా మారక మునుపు సౌలు క్రైస్తవులను చంపడానికి పంట పక్కము పట్టు కట్టుకొని థామస్ గేటు దగ్గరికి క్రైస్తవులు చంపడానికి వెళ్ళిపోతున్నాడు. దేని స్తోత్రం. క్రైస్తవులను చంపడానికి అతడికి ఒక జారి వచ్చింది, ఒక శాసనం వచ్చింది. ఆ యొక్క ఇతడు ప్రయాణమై ఓ క్రైస్తవులను చంపడానికి వెళ్ళిపోతున్నప్పుడు ఆ యొక్క ఆ యొక్క చాలా ఆ యొక్క చూడసారా, అతని చుట్టూ చాలా మందిని తీసుకువెళ్తున్నట్టుగా చూస్తున్నాం. ఎందుకంటే క్రైస్తవ అన్న వాడిని శిరస్సును నరికేసి చంపాలని కట్టకం కంకము కట్టుకున్నవాడు సౌలు. దేని స్తోత్రం. ఈ సౌలు వెళుతున్నప్పుడు దామ ఆ యొక్క దమస్కు మార్గమునకు వచ్చాడు. దేని స్తోత్రం. దమస్కు మార్గము దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతనిని అతని చుట్టూ ప్రకాశించెను. దేని స్తోత్రం. అతని చుట్టూ ఆకాశము నుండి వెలుగు అవతరిస్తుందండి. ఆ వెలుగును చూస్తున్నప్పుడు ఆ గుర్రములు ఓ ఎదరికి వెళ్ళలేకపోతున్నాయి. ఆ యొక్క గుర్రములు ఎదరికి వెళ్ళలేక వెలుగును తాకిడి ఓ చూడలేక ఆ యొక్క గుర్రం మీద ఉన్నవారు అనేక మంది పడిపోయారు. దేని స్తోత్రం. పడిపోయిన తర్వాత ఓ ఈ సౌలు కూడా పడిపోయాడు కింద. దేని స్తోత్రం. ఆ వెలుగులో ఆ ఇసుకలో దొలుతూ ఉన్నాడు. ఆ దొలుతున్న సమయములో ఒక స్వరము వినబడుతుంది. దేని స్తోత్రం. ఆ స్వరము అందరికీ వినబడలేదు, కానీ ఆ స్వరం స్వరము ఎవరికి వినపడుతుందండి? సౌలుకి మాత్రమే వినబడుతుంది. దేని స్తోత్రం. సౌలా సౌలా, నీ వేళ నన్ను హింసించుచున్నావని అతనితో ఒక స్వరము వినుట పలుకుట వినెను. దేని స్తోత్రం. సౌలా సౌలా, ఎందుకు నన్ను హింసిస్తున్నావు, ఎందుకు నన్ను ఇలా చేస్తున్నావని అంటున్నప్పుడు అవ ఒక ఎక్కడ సౌలు అంటున్నాడు, ప్రభువా నీవు ఎవరు అని అతనిని అడగగా, దేని స్తోత్రం. ఇస్ ఒక యూదుడు, ఒక ఇజ్రాయేలు, అతడు నమ్ముకున్న దేవుడు తప్ప మరొక దేవుడిని ప్రభువా అని పిలవలేడు. దేని స్తోత్రం. అతడు దేవుడినే తప్ప మరొక దేవుడిని ప్రభువా అని పిలవలేడు. కానీ ఇక్కడ సౌలు ఏం పిలుగు పలుకుతున్నాడు? ఆ స్వరము, ఆ వెలుగు ఎవరిదో కాదు, అది సృష్టికర్త అయిన ప్రభు అయిన దేవుడిదే అని ఓ సౌలు తెలుసుకున్నాడు. దేని స్తోత్రం. ఈ సౌలుగా తెలుసుకుని అక్కడ ఆ స్వ ఆ యొక్క స్వరము పలుకుతున్నప్పుడు ప్రభువా నువ్వు ఎవరు అని అడుగుతున్నాడు. దేని స్తోత్రం. గమనించారా? ఆ యొక్క ఇస్కరియోతు యూదా స్థానములోనికి ఆ పన్నెండవ శిష్యుడిగా ఎవరు నువ్వు ఎవరిని దేవుడు పిలుస్తున్నాడని ఇక్కడ అపోస్తుడైన పౌలుని పిలుస్తున్నాడు. దేని స్తోత్రం. ఇస్కరియోతు యూదా యొక్క స్థానములో పన్నెండవ శిష్యుడిగా ఎవరు వస్తున్నారు? సౌలు అనే పౌలు అనే పిలువబడుతున్న వారు. దేని స్తోత్రం. ఇక్కడ గమనించినది ఏమిటి అంటే, ప్రభువా నీవు ఎవరు అని అడుగుతుగా నీవు హింసిస్తున్న యేసును నేనే. దేని స్తోత్రం. నువ్వు హింసిస్తున్న యేసును నేనే. నేనేంటి ప్రభువా? నిన్నెక్కడ హింసించాను? నిన్నెక్కడ తిట్టాను? నిన్నెక్కడ కొట్టాను? నిన్నెప్పుడు నేను ఎలాగ అంటున్నాను ప్రభువా అని అడుగుతున్నాడు. దేని స్తోత్రం. దేవుడు అంటున్నాడు, నీవు వెళుతున్న ఎప్పుడైతే ఒక క్రైస్తవుల మీద హింస హింసిస్తున్నావో ఆ క్రైస్తవులను కాదు కానీ నీవు నన్నే హింసిస్తున్నావు. దేని స్తోత్రం. ఒక సహోదరుణ్ణి నువ్వు కొడుతున్నావంటే, ఒక సహోదరుని మీద దూషిస్తున్నావంటే ఆ సహోదరుని కాదు, ఓ నువ్వు ఎవరిని దూషిస్తున్నావంటే ఆయన్నే దూషిస్తున్నావు అంటున్నాడు. దేని స్తోత్రం. హల్లెలూయా. గమనించండి, ఇప్పుడు సౌలు ఓ సౌలుగా విన్నవాడు ఓ ఆ స్వరం విన్న వెంటనే పశ్చాత్తాపపడ్డాడు, ఓ కన్నీరు కార్చాడు, ఓ అతడు మారు మనసు పొందాడు. దేని స్తోత్రం. ఆ వెలుగును చూసిన వెంటనే, ఆ యొక్క క్రాంతిని చూసిన వెంటనే ఏమైపోయినాయండి సౌలుకి? ఏమైపోయినాయి? రెండు కళ్ళు పోయినాయి. ఏమైపోయినాయండి? రెండు కళ్ళు పోయినాయి. మూడు దినము ఆహారము లేక ఉన్నాడు, మూడు దినము ఓ చూపు లేక ఉన్నాడు. అప్పుడు మళ్ళా దేవుడు ఇంకో ప్రవక్తను పిలిచి అతడిని అతడి దగ్గరికి పిలు మరి పిలుస్తున్నట్టుగా, అతడికి చూపు వస్తున్నట్లుగా మనం లేఖనము ద్వారా చూస్తూ ఉన్నాం. దేని స్తోత్రం. అలాగే నా ప్రతిష్టమైన వారులారా, ఆయన త్వరగా వచ్చుచున్నాడు. అలాంటి విశ్వాసము కలిగి ఉండాలి. దేని స్తోత్రం. ఒక సహోదరుని సహోదరునిగా మీరు దూషించకూడదు, ఎవరిని కూడా మీరు ఓ ఓ మరి ఏమి అనకూడదు, బూతులాడకూడదు. మీరు ఎవరిని ఒక క్రైస్తవుని నువ్వు తిడుతున్నావు అంటే ఎవరిని తిడుతున్నావు? నీవు ఎవరిని తిడుతున్నావు? దేవుణ్ణే తిడుతున్నామండి. దేని స్తోత్రం. ఇప్పుడు నీ భార్య నువ్వు తిడుతున్నావంటే నువ్వు ఎవరిని తిడుతున్నావు? నిన్ను నీవే తిట్టుకుంటున్నావు అంతే. దేని స్తోత్రం.
కాబట్టి సహోదరులారా, ఇక్కడ మనం దేవుడు చెబుతున్నది ఏమిటంటే, నిరీక్షణ కలిగి ఉండండి, యథార్థంగా ఉండండి. వచ్చిన వాడు ఆలస్యము చేయక ఆయన త్వరగా వచ్చుచున్నాడు. దేని స్తోత్రం, హల్లెలూయా. అటు అనుభవముగా అటు రీతిగా దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.